వెంకటేశ్వర స్వామికి అతి ఇష్టమైన సేవ ఇది. భారతీయ ఇతిహాసాల్లో ఒకటి, అతి ప్రాచీనమైన విద్య. దీనిని వెంకటేశ్వర స్వామి వారికి చేసే ప- పగులు సేవ ఇది. రెండు కుమార్ కుటుంబాలు తమ బిడ్డలకి పెళ్లికి వెంకటేశ్వర స్వామికి మొక్కుబడిగా పెళ్లి కొడుకు లేదా పెళ్లి కూతురు తరపున వెంకటేశ్వర స్వామి మొక్కుబడిగా తీర్చుకునే సేవ ఇది. పూర్వకాలం వెంకటేశ్వర స్వామికి వారికి ఎదురు నడుస్తూ ఈ అలుగులతో సేవ చేసుకుంటూ వెంకటేశ్వర స్వామి వారికి ఏడు కొండల దాకా సేవ చేసుకుంటూ వెళ్తారు. స్వామి వారి మొక్కుబడిగా తీర్చుకుంటారు. అయితే పెళ్లి మగ పెళ్లి వారు మరియు ఆడపెళ్లి వారు వారి మొక్కుబడిగా ఈ సేవను ఏడు కొండల దాకా వెళ్లకుండా పెళ్లి రోజు మొక్కుబడిగా వెంకటేశ్వర స్వామికి ఎదురు నడుస్తూ అలుగులతో వెంకటేశ్వర స్వామి వారికి పెళ్లి కూతురు తరపున లేదా పెళ్లి కుమారుడు తరపున సేవ చేయడం జరుగుతుంది. అంతటితో వెంకటేశ్వర స్వామి వారికి మొక్కుబడిగా తీర్చడం జరుగుతుంది. గోవిందా గోవిందా అనే నామస్మరణతో ఈ మొక్కుబడి తీర్చుకుంటారు. ఇది వెంకటేశ్వర స్వామికి అతి ప్రియాతి ప్రియమైన ఇష్టమైన అలుగులతో సేవ. దీనిని పగులు సేవ అని కూడా అంటారు. గోవిందా గోవిందా ఏడు.